బలహీన వర్గాల అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా నిలుస్తున్నాయని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు బీసీఈడబ్ల్యూఎస్ కాపు లబ్దిదారులకు మెగా రుణమేళా స్వయం ఉపాధి యూనిట్ల గ్రౌండింగ్ ను ఒంగోలు కలెక్టరేట్ లో నిర్వహించారు బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది మంది బీసీలకు మంత్రి మండల స్థానం కల్పించినట్లు గుర్తు చేశారు కార్యక్రమంలో మంత్రి డోలా శ్రీ బాల స్వామి కలెక్టర్ తమీం అన్సారి ఒంగోలు ఎమ్మెల్యే దామచల్ల జనార్దన్ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ నోకసాని బాలాజీ నగర మేయర్ గంగాడ సుజాత జిల్లా బీసీ కార్పొరేషన్ ఈడి ఎం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా స్వయం ఉపాధి నిమిత్తం ఆరు వందల డెబ్బై ఒక మందికి పదహారు పాయింట్ ఏడు ఏడు కోట్ల విలువైన రుణాల చెక్కును లబ్ధిదారులకు అందజేశారు ఏంటే మహా జ్యోతిబాబే పూలే రోజు జన్మ దినోత్సవం రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి బీసీ లో ఉన్నటువంటి వారికి సాధికారం సాధించడం కోసం ఈ బీసీ కార్పొరేషన్ లోన్ ని అందజేయడం అనేది తప్ప అదృష్టంగా దానికి కార్యక్రమాలు పాల్గొనడానికి ఒక మంచి అవకాశం కూడా నేను భావిస్తాను జ్యోతిబాబు పూలే పేదల కోసం సమాజంలో ఉన్నటువంటి అంటరాదిలు రుగ్మతలు తలదేశం కోసం విశేష కృషి చేశారు దాదాపుగా రెండవ వందల సంవత్సరాల క్రితం కొట్టి వారు ఆ రోజుల్లోనే గొప్పగా సాధించిన విషయాలు ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు వారు చేసిన కృషిలో మహిళా విద్య బాలికా విద్య మన జిల్లాలో మనం చాలా వెనకబడున్నాం అంటే జిల్లా కలెక్టర్గా వారి బాలికలుగా కూడా అదే చెప్పారు వారి పూర్తి ప్రకారం మనం ముందుకెళ్లాల్సిన అవసరం చెప్పారు రెండోది వారి పోరాటం చేసిన బాల్య వివాహాలు దాంట్లో కూడా మన జిల్లా చాలా రాష్ట్రంలో మొదటి మూడో స్థానంలో కోసం కష్టపడతాం ఎన్నో వందల సంవత్సరాల నాడు వాళ్ళు చేసినటువంటి కృషిని చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటూ సమాజంలో అభివృద్ధి చేసినటువంటి పరిస్థితులు మనం మాట్లాడుకోవడం చాలా దురదృష్టకరం ఇటువంటి సంఘటన మనం సమాజాన్ని దూరం చేసే విధంగా కర్పాట్లు అందించాల్సిన అవసరం ఉంది అదేవిధంగా వారు చాలా మందికి మహాత్మా జ్యోతిరావు కూ అంబేద్కర్ గారు కావచ్చు మిగతానికి సామాజిక న్యాయం కోరాలని నాయకులందరూ కూడా ఆదర్శి ఏప్రిల్ మాసం చూసుకుంటే గొప్ప వ్యక్తులు మనకి జగచంద్ర గారు మనకి ఐదవ తేదీన పదకొండవ తేదీ జ్యోతి మొక్కలి పద్నాలుగో తేదీన అంబేద్కర్ గారు వీళ్ళందరూ కూడా సామాజిక న్యాయం అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి కొద్ది వర్గాల యొక్క ఉన్నతి కోసం పోరాడుస్తారు ఇది యాత్రి కార్యక్రమాలలో మన పీఠ ముఖ్యమైన చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై తారీఖున వాజధన్మ దినోత్సవం కూడా అంటే ఈ మన మాసంలో ఎక్కువ మంది సామాజిక న్యాయం సమాజంలో ఉన్నత కోసం పోరాటం చేసే ఇక్కడ పుట్టినటువంటి మాసంగా కూడా గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం బీసీ రుణాలని మన కార్పొరేషన్ మళ్ళీ తిరిగి మనం గాండించడం కూడా చాలా సొంతమైన విషయం ఈ రోజు తీసుకున్నట్టయితే మనం ఆ రోజు ఆదరణ పనిముట్టు మనం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వ పదాలుగా పద్దెనిమిదిలో కూడా మనం చేయడం జరిగింది గత ప్రభుత్వం ఏంటంటే పక్కదా పట్టించింది మనం వాల్మిక నిత్యులు చెప్పారు వెనుకబడిన వాళ్ళు కాదు అదే విధంగా మాట్లాడు వెనుకబడినటువంటి వర్గాలకి రాజకీయంగా ఆర్థికంగా ప్రాధాన్యత ప్రాముఖ్యత పార్టీలు తెలుగుదేశం ఎన్ఐఏ ప్రభుత్వాల విషయాన్ని మనం గుర్తు చేసుకున్న ఆవశ్యక ఉంది ఈ రోజు తీసుకున్నట్లు ఎస్సీ ఎస్టీ బీసీ అదే విధంగా కాపు మైనారిటీ మిగిలినటువంటి బీసీ పలు అన్ని కార్పొరేషన్ ద్వారా ఈ రోజు మనం అందిస్తున్న విషయాన్ని కూడా మేము ప్రసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది చూసుకుంటే మనం సెల్కి కరెంట్ కి మనకి కరెంట్ బిల్లు సబ్సిడీ ఇవ్వడం జరిగింది చేనేతలకి బగ్గట్ చేసే వాళ్ళకి కూడా విద్యుత్ ఛార్జ్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది ఈ విధంగా వృత్తి కళా కళాకారుల మనం వృత్తి వాళ్ళ కూడా ప్రోత్సాహించింది మన ప్రభుత్వం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఎన్డిఏ ప్రభుత్వం వారికి లబ్ధిదారులందరికీ నమస్కారం ఇవాళ నేను వేరే కార్యక్రమం నిమిత్తం వచ్చాను గాని స్వామి గారు నాకు మంచి అవకాశాన్ని కల్పించారు ఇవాళ ఈ కార్యక్రమం రాక వారం ఆహ్వానించకపోతే నేను రాకపోయి ఉంటే ఇంత మంచి కార్యక్రమంలో ఇంత మంచి బీసీ సోదరులోని కలిసే అవకాశాన్ని కోల్పోవాలి అనే ముందుగా వారికి నేను ధన్యవాదాలు కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జ్యోతిబా మహాత్మా జ్యోతిబా పూజ గారి గురించి విస్తారంగా బీసీ కార్పొరేషన్ ఈడీ గారు చెప్పారు మాట్లాడిన ఇతర బీసీ సంఘాల ప్రతినిధులు చెప్పారు వారి జీవితం నుంచి ఎంతో స్ఫూర్తిదయకమైన జీవితం ఈ సమాజంలోని సామాజిక అసమానతను గుర్తించి నూట డెబ్బై రెండు ఎనభై సంవత్సరాల క్రితమే ఒక అల్పతికరి పోరాటం జరిపి సత్యశోధక సంస్థను స్థాపించి మూడాచారాలకి సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా పోరాడి దీనబంధు పత్రికలు స్థాపించి అణగారిన వర్గాల్లో చైతన్యాన్ని లభించి చివరికి బాలహత్య హత్య ప్రబంధ అనే సంస్థను స్థాపించి ప్రపంచ ఆనందం స్థాపించి వితంతుల్ని తర్వాత ఈ బాధితల్ని నే ప్రయత్నం కూడా వారు చేశారు ఇవాళ ఏంటంటే అది యాక్చువల్ గా ఇవాళ మదర్హుడ్ సేఫ్టీ డే అంటారు ఇవాళ నేషనల్ మదర్హుడ్ సేఫ్టీ డే యాదృశ్యం ఇవాళ వారి జయంతి రోజే దాన్ని మనం జాతీయ తల్లి సంరక్షణ దినోత్సవంగా పాటించడం కూడా వారి జయంతి సందర్భంగా పాటించడం యాదృశ్యం కానీ సముచరంగా నేను భావిస్తున్నాను మరి అంటే మన గురించిగా ప్రత్యేకంగా మహాత్మ జ్యోతిబాబులి గారి గురించి వివరించారు మీకు నోట్ కూడా ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని చదువుకోవాలి ఇవాళ బీసీల్లో సాధికారత రావడానికి ఈ చైతన్యం నగలడానికి ఆనాడు వారు చేసిన పోరాటం స్త్రీ విద్య మీద బాలికా విద్య మీద వారికి వచ్చిన ప్రత్యేక దృష్టి గంట భాగంగా సమాజం నుంచి అనేక రకాల అవమానాలు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా వారు ఆనాడు సమాజ హితం కోసం అసమానత తొలగించడం కోసం జీవితకారం పోరాడారు అందుకని సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు అవుతుంటే ఇవాళ కూడా వారికి మనం స్మరించుకుంటున్నాం అటువంటి మహనీయుడి జయంతి సందర్భంగా వారి స్మృతికి ఘనమైన నివాళులని అర్పిస్తున్నాం మరి సంతోషకరమైన విషయం ఏంటంటే మామూలుగా పోయినా మహనీయుడు పుట్టినాడు వర్తంతి నాడు రాజకీయ పార్టీలకు అలవాటు ఏంటంటే వెళ్ళి ఆ విగ్రహాలను కి దండలు వేయడం తర్వాత మూడు వందల అరవై నాలుగు రోజుల పాటు వారి గురించి మర్చిపోవడం కానీ ఇవాళ రాష్ట్రంలో ఉంటున్న ప్రభుత్వం అటువంటి మహనీయుల త్యాగాలకి నివాళిగా ఆ సమాజంలోని వారికి ఆదుకునే ప్రయత్నం చేస్తుంటే దాంట్లో భాగంగానే ఇవాళ ఈ బీసీ కార్పొరేషన్ ద్వారా గానీ కాపు కార్పొరేషన్ ఇక్కడ కార్పొరేషన్లకు పెద్ద ఎత్తున రుణమేళాలు నిర్వహించి వారికి జీవనాధారం కల్పించే దిశగా ప్రయత్నం చేస్తాను దాంట్లో భాగంగా యాభై శాతం సబ్సిడీతో రుణాలు ఇస్తాను మన ఈ ఒంగోలు జిల్లాలో ఇవాళ చేస్తున్న కార్యక్రమాల దాదాపు నాలుగు వందల అరవై రెండు మందికి ఆరు వందల నలభై రెండు మందికి పదహారు కోట్ల అరవై లక్షల ఇస్తున్నాం జిల్లాలో రెండు వేల ఆరు వందల తొమ్మిది మందికి రెండు వేల ఆరు వందల తొమ్మిదికి దాదాపు నలభై తొమ్మిది కోట్లు వాళ్ళ నాలుగైదు యాభై శాతం సబ్సిడీ తెచ్చుకున్నాం మొత్తంగా రాష్ట్రం ముందు వాళ్ళకి కేవలం బీసీ కార్పొరేషన్ కి లక్ష్యం పెట్టుకున్నది నలభై ఐదు వేల బెనిఫిషరీస్ అయితే నలభై వేల పన్నెండు మంది ఎనిమిది వందల తొంభై ఏడు అంటే దాదాపు తొమ్మిది వందల కోట్లు యాభై శాతం సబ్సిడీతో ఇచ్చి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి బీసీ జీవితాల్లో సారికార్త తీవడం కోసం చేస్తున్న ప్రయత్నంగా మనం దాని కోసం మహనీయుడు జయంతి నీరాజు ఎదుర్కోవడం కూడా చాలా సముచితంగా మనం ఈ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈనాటి ఈ రోజు ఈ కార్యక్రమంలో బీసీఈడబ్ల్యూఎస్ కాపు స్వయం ఉపాధి రుణాలు పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన జిల్లాకు ఇచ్చిన టార్గెట్ రెండు రెండు వేల అరవై తొమ్మిది యూనిట్స్ ఫార్టీ నైన్ క్రోర్స్ విలువైన యూనిట్స్ ఇవ్వాలన్న టార్గెట్ ఇచ్చినప్పటికీ ఈ రోజు మెగా గ్రౌండింగ్ రుణమేళాల ద్వారా మొత్తం ఆరు వందల డెబ్బై ఒకటి యూనిట్స్ లకు పదిహారు కోట్ల డెబ్బై ఏడు లక్షల విలువైన రుణాలు ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతున్నది సో దీంట్లో లబ్దిదారుల అందరికీ కూడా మీరు ఏదైతే ఈ రోజు స్టార్ట్ చేస్తున్నారో ఈ యూనిట్స్ అందరూ కూడా మీరు విజయం సాధించాలని శుభాషులు ఆశీస్సులు తెలియజేస్తున్నాను అదే విధంగా నా ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా మహాత్మా జ్యోతిరావు గారు చేసిన మంచి పని గురించి సమాజం కోసం సామాజిక న్యాయం కోసం స్త్రీ విద్యా కోసం సమాజంలో వెనకబడిన ప్రజల కోసం ఆయన చేసిన మంచి పని గురించి చెప్పడం జరిగింది సో దాంట్లో భాగంగా మనం అందరూ కూడా ఆయన సిద్ధాంతాన్ని విలువలని మనం ప్రతి ఒక్కరు కూడా పాటించి మన ప్రకాశం జిల్లాలో ఎటువంటి సామాజిక ఇన్ఈక్వాలిటీ ఉండకుండా అదేవిధంగా మన జిల్లాలో చూస్తే లిటరసీ రేట్ సిక్స్టీ టూ పర్సెంటేజ్ దాంట్లో కూడా విమెన్ లిటరసీ చూస్తే ఫిఫ్టీ త్రీ పర్సెంటేజ్ వెనకబడిన జిల్లాలో మన ప్రకాశం జిల్లాలో మనం ప్రతి ఒక్కరు కూడా విమెన్ ఎడ్యుకేషన్ పైన ఫోకస్ చేయాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణ ఆంధ్ర మిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రతి ఒక్క రంగంలో కూడా టార్గెట్ ఇచ్చి పూర్తిగా ఒక సమగ్రాభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో విషన్ ప్లాన్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఏదైతే మన జిల్లా అభివృద్ధి కోసం పెట్టుకున్నామో దాంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న అధికారులు అందరికీ కూడా విజ్ఞప్తి చేసి గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే మనం బీఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ గౌరవాన్ని వచ్చే విధంగా కృషి చేశారు వారి స్థితిగా వారి కార్యక్రమం ఏ విధంగా అయితే గౌరవంగా రాష్ట్ర ప్రభుత్వం గానీ అధికారయుతం జరుపుతుందో అదే విధంగా పూలే జయంతి కార్యక్రమాన్ని కూడా అధికారయుతంగా జరుపుకొని ఆదేశాలు ఇవ్వటం అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం జూన్లీలో పూలే జయంతి ఉత్సవాన్ని ఏప్రిల్ పదకొండవ తేదీన జరుపుకోవటం ముందుగా పూలే విగ్రహానికి ఆ మార్కెట్ దగ్గర ఉన్నటువంటి విగ్రహానికి కాఫ్లైట్ చేస్తూ ఆ కాఫ్లాండ్ చేసిన తర్వాత కాన్ఫరెన్స్ లో మీటింగ్ పెట్టుకోవడం ఇక్కడ ప్రభుత్వం ఏదైతే జ్యోతిరావు పూలే లేదా పిఆర్ అంబేద్కర్ గారు స్ఫూర్తిగా ప్రభుత్వాలు నడుస్తా ఉన్నాయి ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అంబేద్కర్ గారు పూలే గారు ఏ విధంగా అయితే సమాజంలో వివక్ష గురవుతున్నారు ఏ విధంగా విద్యకు దూరం వెళ్తున్నారు మహిళా సాధికారత లేకున్నారు మహిళలు వివక్షతకు దోపిడికి అత్యాచారం అవుతున్నారు వీటి అన్నిటికీ వ్యతిరేకంగా పంతొమ్మిది వందల ఇరవై ఏడు పద్దెనిమిది వందల ఇరవై ఏడు జన్మ పూలే కాదు ఆయన కృషి ఆయన ఆయన చేసిన పోరాట ఫలితంగా రెండు వందల సంవత్సరాల తర్వాత మనం అనుభవిస్తున్న పరిస్థితి ఇది అర్థం చేసుకున్నటువంటి నాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గత నుంచి నేటి నుంచి చంద్రబాబు నాయుడు వారు కూడా ఆ ఇద్దరు నాయకులు ఏదైతే మహనీయులు ఉన్నారో జ్యోతిరావు కూలే జ్యోతిరావు కూలే మార్గదర్శనంగా తీసుకున్న గురువు అని చెప్పినటువంటి పిఆర్ అంబేద్కర్ అలాగనే మరి వెంకటబడిన పలు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా మరి మన గవర్నమెంట్ ప్రోగ్రాము అలాగే జ్యోతిబాబు గారి సందర్భం జయంతి సందర్భంగా మరి ఎన్నో వర్గాలకి శ్రీకారం చుట్టేటువంటి మన లబ్ధిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మహాత్మా జ్యోతిబాబు గారు మహాత్మా గాంధీ గారి చేతనే మహాత్మా పిలిపించుకునేటువంటి గొప్ప మనిషి రెండు వందల సంవత్సరాల క్రితమే మన పెద్దలు ఇందాక చాలా మంది మాట్లాడారు రెండు వందల సంవత్సరాల క్రితమే మన సమాజంలో ఆర్థిక సామాజిక పరిస్థితులు చాలా దారుణంగా ఉండేవారు అంటే ఇప్పుడంటే సమ సమాజ స్థాపన మరి మన భారతత్మ జ్యోతిబా ఫులే గారితో పాటు మన యొక్క బడుగు పలక వర్గాల ఆ ఎంతో మంది పెద్దలందరూ కూడా అంబేద్కర్ గారు కానివ్వండి అందరూ వెనకబడుతనాన్ని రూపుమాపడానికి ఎంతగానో కృషి చేశారు ముఖ్యంగా యుద్ధ కూలీ గారి టైంలో అయితే విద్య అనేదే ఉండేది కాదు ముఖ్యంగా మహిళలకి ఇంటి వంటింట్లోనే ఉండడం మరి వాళ్ళు ఏ రకంగా కూడా ఆర్థిక ఆర్థికంగా బలహీన బలహీనగా ఉన్నారు కాబట్టి మరి వాళ్ళకి బలవంతులుగా చేయాలంటే ఒక విద్య ఒక్కటే మార్గం అని చెప్పి తెలియజేస్తూ తన భార్య అయినటువంటి సావిత్రి బాయి కూడా చదివించి ఉపాధ్యాయురాలుగా చేసి స్కూల్స్ ని కూడా ఏర్పాటు చేసి చదివించడంలోనూ ఎంతో కృషి చేశారు